హలో అందరికీ, welcome to my channel. So ఈరోజు రెసిపీ వచ్చేసి పెసరపప్పు ఫ్రై అండి. అంటే నార్మల్గా మనం పప్పుని ఎక్కువ వాటర్ వేసి ఉడికిస్తాం కదా, సో అలా కాకుండా కొంచెం పప్పుని ఫ్రై లాగా చేసుకుందాము. సో ఇంగ్రీడియంట్స్ అయితే ఇవన్నమాట. సో ముందు ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత పోపు వేసేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా బ్రౌన్ అయిన తర్వాత అందులోనే కరివేపాకు కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. సో మనమైతే ముందుగానే పప్పు నానబెట్టేసుకోవాలి. అదే పప్పు అయినా సరే పెసరపప్పు నానబెట్టేసుకున్నాను. సో దాని తర్వాత అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. పసుపు కూడా వేసేసుకొని కలుపుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు ఉంటుంది కదా, సో పెసరపప్పు వాటర్ వంపేసి పప్పును వేసేసి బాగా కలిపేయాలి. ఆయిల్లో పోపులో మంచిగా కలిపే విధంగా మొత్తం కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించుకోవాలి. పప్పు అనేది ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతుందన్నమాట. దానిపైన కొంచెం సాల్ట్ కూడా వేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి అడుగు మాడకుండా కలుపుకున్న తర్వాత దాంట్లో ఒక రెండు టమాటోస్ అయితే కట్ చేసుకొని వేసుకొని దానిపైనే కొంచెం కారం అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని కొద్దిసేపు మూత పెట్టేసి మగ్గించుకోవాలి. టమాటోస్ అయితే ఇందులోపు ఉడికేస్తూ ఉంటాయి. సో టమాటోస్ ముందుగా కలుపుకున్న తర్వాత పప్పు మొత్తాన్ని కూడా కలిపేసుకోవాలి. సో ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక చిన్న గ్లాస్తోని వాటర్ వేసుకోండి. ఎక్కువగా వాటర్ వేసుకుంటే పప్పు మొత్తం మెత్తగా ఉడికిపోతుంది. సో అలా కాకుండా కొంచెం ఫ్రై లాగా ఒకటి చిన్న గ్లాస్తో వాటర్ తీసుకొని మూత పెట్టేసుకొని ఇలా మసలనివ్వాలి. సో చూస్తున్నారు కదా, ఇలా పప్పు అయితే కొంచెం లైట్గా ఉడికిపోతుంది. సో దీంట్లోనే కొంచెం ధనియా పౌడర్ కొంచెం వేసేసుకొని బాగా కలుపుకొని కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గిస్తే వాటర్ అంతా ఎగిరిపోయి కూర దగ్గరికి పడుతుందన్నమాట పప్పు అనేది, పెసరపప్పు. సో ఇలా ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. సో ముందుగా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి. సో లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లేసుకొని ఇలా కలిపేసుకుంటే పప్పు అయితే ఈజీగా రెడీ అయిపోతుందండి, పెసరపప్పు ఫ్రై. సో వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూసారు కదా, సింపుల్గా పెసరపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడైనా ఈ స్టైల్లో ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మన ఛానల్ని మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. So thanks for watching. Subscribe my channel. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.